సో ఇన్ కేస్ ఇప్పుడు మాగం బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు నామినేషన్ కూడా వేశారు. ఇన్ కేస్ అది రిజెక్ట్ చేస్తే ఆ, విష్ణువర్ధన్ రెడ్డి గారు బరిలోకి దిగే అవకాశం కనిపిస్తుంది అని అంటున్నారు. సో బ- ఆ, విష్ణువర్ధన్ రెడ్డి బరిలోకి దిగి ఆ, నిలబడితే క్యాండిడేట్ గా ఎలా ఉంటుంది పరిస్థితి?
అంటే రిజెక్ట్ అంటే రిజెక్ట్ అయ్యే అవకాశం లేదు. నేను ఆమె నామినేషన్ ఓకే చేశాను.
ఓకే.
రేపు ఆమె ఏమైనా విత్డ్రా చేసుకుంటారా?
ఓకే.
విత్డ్రా చేసుకుంటే మళ్ళీ అదొక రకమైన అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు ముందుకు వస్తారు.
ఓకే.
అప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అవుతారు. అప్పుడు సింపతి అనేది కాంగ్రెస్ వైపు వెళ్తుంది.
ఓకే.
అంటే ఒక ఒక మహిళని సీట్ ఇచ్చి ఆమెను ఆశ చూపించి చేశారని చెప్పి అదొక వర్షంలోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
అప్పుడు సింపతి అనేది ఆమె సింపతి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఒకవేళ విష్ణువర్ధన్ రెడ్డి గారు నిలబడితే మాత్రం, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆల్రెడీ గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఆయనకి రెండు యాభై రెండు వేలు ఓట్లు వచ్చాయి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసింది. సో ఆయన కూడా కొంత గ్రాఫ్ ఉన్న విషయం వాస్తవం. కానీ అన్నిసార్లు ఆయన పోటీ చేసింది కాంగ్రెస్ నుంచే పోటీ చేశారు, ఎక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయలేదు.
ఓకే.
రెండు వేల ఏడులో మన పి జనార్దన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా రెండు వేల ఎనిమిదిలో ఇది ఉమ్మడి ఖైరతాబాద్ నియోజకవర్గం, అప్పుడు కూడా ఆయన కండక్ట్ చేసి అప్పుడు ఎమ్మెల్యే గెలిచారు.
ఓకే.
రెండు వేల తొమ్మిదిలో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం విభజన జరిగినప్పుడు కూడా ఈయన కండక్ట్ చేసి గెలిచారు. రెండు సార్లు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు.
ఓకే.
కాకపోతే రెండు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి చేశారు.
ఓకే.
పోటీ కూడా నాలుగు సార్లు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు, రెండు సార్లు గెలిచారు.
ఓకే.
కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ఎక్కువ ఈ నవీన్ యాదవ్ గారు ఉన్నారు.
ఓకే.
సో ఒకవేళ విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇస్తే ఆ సిచ్యువేషన్ వేరే లేదు. కానీ నవీన్ యాదవ్ గారికి ఇచ్చారు కదా కాంగ్రెస్ పార్టీని.
అవునవును.
సో ఆయన ఆయన ఫాలోవర్స్ కావచ్చు, పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు, సో ఆయన ఫాలోవర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇటువైపు షిఫ్ట్ అయ్యారు కాంగ్రెస్ వైపు.
ఓకే.
సో ఆయన సెనరీ ప్రకారం చూసుకుంటే ఆయన బీఆర్ఎస్ పార్టీకి ఆయన వెళ్ళినా సరే క్యాడర్ మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపు ఉండిపోయింది.
ఓకే.
సో అందుకనే ఒకవేళ ఆయన పోటీ చేసినా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొంత ధీమా ఏంటంటే కొంచెం టఫ్ ఉండొచ్చు, కానీ గెలుపు మాత్రం మాది అనే ధీమా ఉండడానికి కారణం అదే.
Okay.
Followers P Janardhan P Janardhan Reddy గారు పక్క కాంగ్రెస్ కాంగ్రెస్ వారు చివరి వరకు నిలబడ్డారు.
Okay. Okay.
CLP లీడర్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే ఆయనే ముఖ్యమంత్రి పి జనార్దన్ రెడ్డి గారు, అంత గ్రాఫ్ ఉన్న వ్యక్తి.
Okay.
సో వాళ్ళందరూ కూడా కట్టర్ కాంగ్రెస్ నాయకులు.
Okay. గట్టి పోటీ ఇస్తారంటారు.
అంటే ఒకవేళ పి జనార్దన్ రెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి నిలబడితే కొంచెం పోటీ అనేది కొంచెం ఎక్కువ ఉండొచ్చు.
ఓకే.
అది గెలుపుని ఎంతవరకు డివైడ్ డిసైడ్ చేస్తుందని మనం చెప్పలేము. రేపు నామినేషన్ విత్డ్రా టైం రేపు ఉంది, రేపే ఇరవై నాలుగు, రేపు ఈవినింగ్ కల్లా మనకి ఈ టైం కల్లా తెలిసిపోతుంది.
ఓకే. ఓకే.
సో అప్పుడు వాతావరణం మళ్ళీ విష్ణువర్ధన్ రెడ్డి వర్సెస్ నవీన్ యాదవ్ గారు ఉంటారా, లేదా మాగంటి యాదవ్ మాగంటి సునీత గారు వర్సెస్ నవీన్ యాదవ్ గారు ఉంటారా?
ఓకే. ఓకే.
అప్పుడు అలా ఉంటే మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు నామినేషన్ ఎందుకు వేశారు అంటే ఆమె ఏదైనా అంటే క్యాన్సిల్ అవుతుందని చెప్పి వేశారా, లేదా ఇది ఒక వ్యూహం ఉందా అనేది రేపు తెలిసే అవకాశం ఉంటుంది.
ఓకే.